హెబ్రోను సమాజము వేరే సమాజంలో ఉన్న ప్రత్యేకత ఏంటో తెలుసు, విశేషం అంటే తెలుసా? ఏమండి వేరే సమాజం నుంచి మీ సమాజం యొక్క విశేషం ఏమిటి? Mark of separation. This is the legacy heritage of Hebron. Hebron అంటే ఏమనుకుంటున్నారు? ప్రస్తుతం ఉన్న స్థితిగతులను చూసి మనము చింతించవచ్చు, లేదా దాని గురించి వేరే విధంగా మాట్లాడవచ్చు. ట్రేడ్ మార్క్ రెపరెపలాడింది. టి కోశిగా రాసిన పుస్తకంలో భారతదేశ పటాన్ని, చిత్రపటాన్ని చూపిస్తే హెబ్రోను సమాజాల జెండా ఎగరేశారన్నాడు ఆయన. చూడండి, పటాలు పెట్టాడు ఆయన. ఏ స్థలమైనా అడుగుపెట్టు, సమాజాలు విరసిల్లు దేని యొక్క వాక్యం, దేని యొక్క కృపలో వర్ధిల్లాయి. చరిత్ర వేరే, ప్రస్తుతం వేరే. కనుక సమాజముగా మంచి పనుల కొరకు ప్రోత్సహించుకొని ఇంకా ప్రేమ చూపించడము. దురదృష్టం అంటే ఇదే లోపించి మనలో. ప్రేమ లోపించిందా ఉందా ఎలా చెప్పగలము? విస్తారమైన ప్రేమ విస్తారమైన పాపాలను కప్పుతుంది. ప్రేమ లేకపోతే విప్పుతుంది అంతే. ఏం దీంట్లో ఏం తేడా లేదు. సరే, ఆల్టర్గా డిఫరెంట్ సబ్జెక్ట్, మనం చాలా ప్రయాణం చేయాలి. ఒక కడప గురించి చెప్తేనే చరిత్ర చాలదు. సీమలో సిరులు చెప్పలేదా అగస్టిన్ గారు? పక్క నుంచే ఆ ప్రాంతమే కాజీపేట. ఎంతోమంది భక్తులు, బేర్షబా అబ్రాహం జోసెఫ్ గారు ఉన్నారు, దానికంటే ముందు కె ఫిలిప్ గారు ఉన్నారు, ఇప్టర్ ఇమ్మాన్యుయల్ ఉన్నారు, అరవిందం గారు ఉన్నారు. ఏదో హేమాహిమ్య లాంటి దేవుని ఇదే స్థలము నుంచి అనేక మంది దైవజనులు ఇక్కడ సక్సెస్ అయితేనే హెబ్రోని పిలిచారు. ఆ దైవజనులు ఏదైతే మనకు బోధించారో వారి విశ్వాస ఫలము, ఎవరైతే యాత్రను ముగించి వెళ్ళిపోయారో వారి ప్రవర్ధన ఫలాన్ని వారు అంతం వరకు నడుచుకునే రీతిని శ్రద్ధగా తలంచుకోవాలా. ఫోకస్, శ్రద్ధ ఉండాలా, వారిని అనుసరించి నడుచుకోవాలి, వారి హృదయపూర్వకంగా లోబడిన అది ఎవరైతే నేర్చుకుంటారో, గత చరిత్ర గురించి పాఠాలు నేర్చుకుంటారో, ప్రస్తుతం ఉన్న దేవుని సేవకులకి నాయకులకి లోబడతారు. ఎందుకు ఇప్పుడు అవిధేయత? తెలుదు మనకు చరిత్ర. మనకు ఎందుకు తిరుగుబాటు వచ్చింది, ఎందుకు అక్రమం వచ్చిందంటే మనకు మన చరిత్ర తెలియదు. టిఈ కోశి గారు బుక్ చదివినప్పుడల్లా కన్నీళ్ళ పర్యంతము. ఉదయం 5 గంటలకు వచ్చాను నేను, పడుకుంటూ ఉంటే ఇదే బెర్సబా నుంచి వచ్చాను నేను. ఇక్కడ పడుకుని ఏసీ గదుల్లో చల్లటి వాతావరణం పడుకునే యోగ్యత ఉందా? పత్మాసు కింద ఉంది. ఒకప్పుడు గెస్ట్ వెళితే అక్కడ అద్దము ఉన్న స్థలం కనబడుతుంది. ఏముందో తెలుసా అండి దాని మీద వాక్యము? అందరూ మర్చిపోయారు. ఒకసారి జయరాధన గుర్తు చేశారు, ఎప్పటికీ నేను మర్చిపోలే. నిజంగా ఉందా? Do you love me more than these? Lovest thou me more than these? వీరందరికంటే వీటికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా? ఉందా లేదా? మర్చిపోయా మనము. నాకు చరిత్ర తెలుసు, అందుకే నాకు భయం, బాధ. నేను యోగ్యుని కాదయ్యా కడపకు రావడానికి.
ఎంతోమంది దైవజనుల క్రయం, వారి సమర్పణ, వారి త్యాగము, వారు అంతం వరకు నడుచుకున్న రీతిని చూసుకున్నప్పుడు అద్భుతమైన సేవ. కనీసం అందులో 1% నేను చేస్తే నా జీవితం సార్థకత. మర్చిపోయారు. అందుకే గతాన్ని తలంచుకో, ప్రస్తుతం ఉన్న వారికి లోబడు. ఇప్పుడున్న దేవుని సేవకులు, నాయకులు మీరు లోబడి దుఃఖముతో కాక ఇష్టపూర్వకంగా లోబడితే మీరు ధన్యులు. ఎందుకంటే మీ ఆత్మలో వారు కాస్తున్నారు. What a encouragement, ఎంత ప్రోత్సాహము. భయపడద్దు, మీ కొరకు మీ ఆత్మలను కాచే గొప్ప కాపరి దగ్గరకు వచ్చారు. స్థానిక సంఘాలు ఉన్న కాపర్లు, నాయకులు, సంఘ పెద్దలు, బాధ్యతలైన వారు, యూత్ లీడర్స్, ఇన్ఛార్జెస్ లోబడాలి. Implicit obedience. నా జీవితంలో నేను 28 ఏళ్లలో ఒక మాట పరుష పదం నా నోటి నుంచి వచ్చినట్టుగా నాకు గుర్తులేదు. సంఘ నాయకత్వాన్ని ఏనాడైనా ప్రశ్నించిన దాఖలాలు లేవు. నేను నేర్చుకున్నా, ఎందుకంటే నాకు తెలుసు ఈ చరిత్ర. ఎక్కడో ఎస్పీజీ నుంచి వచ్చాను నేను. సండే స్కూల్ లేదు, యూత్ క్యాంప్ లేదు, ఏకదమ్ హెబ్రోన్ యూత్ క్యాంప్. ఒక్కసారి వెళ్ళాను, పట్టుబడ్డాను. అదే స్థలంలో భక్తసింగ్ గారు ఏ స్థలం నిలబడ్డాడో అదే స్థలం నిలబడి బైబిల్ స్టడీ ఇచ్చే అవకాశం, ఆధిక్యత ఇచ్చాడు. తలుచుకున్నప్పుడల్లా కృతజ్ఞుడినై దేవుని స్తుతిస్తూనే ఉంటాను. ఈ 5 ఆత్మ సంబంధమైన కొదవలు ఉన్నాయి. అందుకే వారిని ప్రోత్సహించడానికి చేసిన చిరు ప్రయత్నమే 13 అధ్యాయాల సంకలనము, అదే హెబ్రీ పత్రిక. దేశాన్ని దర్శించమని ప్రార్థన చేస్తే ఇదే సియాల్ కోట్లో అద్భుతంగా పైనుంచి కిందికి అగ్నిని కురిపించడానికి ఒక దైవజన్ని ఈ ప్రాంతం నుంచి ఏర్పరచుకున్న అదే కరాచీ, అదే పాకిస్తాన్లో ప్రస్తుతం భూభాగము. ఒకప్పుడు మనం కలిసి ఉన్నాం. 1903వ సంవత్సరంలో దేవుడు అద్భుతంగా దేవుడి దేశాన్ని దర్శించాడు. ఆమె గర్భము ధరించక గొడ్రాలుగా ఉన్న తనములో దేవుడు ఆమెను దర్శించి ఒక మనుషుడిగా భక్తసింగాన్ని తరానికి అందించాడు. ప్రభుకు స్తోత్రము. దైవజను యొక్క ఒక ప్రత్యేకించబడిన జీవితం. అనేక మంది ద్వేషించారు, వెలివేశారు, మా గొర్రెలు దొంగిలించే దొంగన్నారు. అయితే దేవుని కొరకు ప్రత్యేకంగా నిలబడ్డాడు. ఏ డినామినేషన్లోనూ చేరలేదు, ఏ శాఖను ఆరంభించలేదు. దేవుని కొరకు ప్రత్యేకించబడిన వాడై ప్రభువు సెలవిచ్చిన నమూనా అనుసరించి జీవించాడు. అతని ప్రత్యేకించబడిన జీవితము, ప్రత్యేకించబడిన విలక్షణమైన వాక్యానుసారమైన బోధలు, ప్రసంగము, సహవాసమే ప్రపంచవ్యాప్తంగా ఆయన చనిపోయేసరికి 10,000 స్థానిక సంఘాలు స్థాపించడానికి ఒక వ్యక్తిని దేవుడు ఆధారం చేసుకుని, ఒక సామాన్యమైన విగ్రహారాధన కుటుంబంలోంచి వచ్చిన ఈ వ్యక్తిని కూడా దేవుడు వాడుకునగా, ఇక్కడ కూర్చున్న వాళ్ళ నిన్ను కూడా వాడుకుంటానికి దేవుడు శక్తిమంతుడు.
నీ జీవితంలో దేవుణ్ణి సేవించడానికి, దేవుణ్ణి ప్రేమించి ఆయన కొరకు బ్రతకడానికి, ఆయన కొరకు ఈ లోక యాత్రలో ఏదైనా సంభవించని, నీ ముందుంచబడిన పందెపు రంగములో ఓపికతో పరిగెత్తి ముగించి విజయపు కేక పౌలు వలె వేయటానికి ఈ తరంలో నిన్ను కూడా వాడుకోవాలని, ఏర్పరచుకోవాలని కోరుతున్నా. అబ్రాహామును ఏర్పరచుకున్నాడు. నెహెమ్యా గ్రంథము 9వ అధ్యాయం 7వ వచనంలో అబ్రాహాము నమ్మకమైన వాడు అని ఎంచి లోకము నుంచి ప్రత్యేకించుకున్నాడు, విగ్రహాల కుటుంబం నుంచి ప్రత్యేకించుకున్నాడు, ఈ లోక సంబంధమైన పద్ధతుల నుంచి, ఆచారాల నుంచి, సాంప్రదాయాల నుంచి, మర్యాదల నుంచి ఏర్పాటు చేసుకున్నాడు, వేరు చేశాడు తన కొరకు.